రైట్, BREAKING NEWS చూస్తున్నాం. surya peta జిల్లా కోదాడలో కిడ్నీ మార్పిడి పేరిట భారీ మోసం. ఆరుగురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు. కిడ్నీ సమస్యతో బాధపడుతున్న నరేష్ కు సర్టిఫికెట్స్ ఇస్తామని నమ్మించిన ముఠా సభ్యులు. విజయవాడలో ఆపరేషన్ చేయిస్తామని అతని వద్ద నుంచి 22 లక్షలు కాజేసిన దుండగులు. ఆపరేషన్ టైంలో వైద్యులకు డబ్బులు చెల్లించకుండా పరారు. విషయం తెలుసుకున్న బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుడు ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగి ఆరుగురు నిందితుల్ని పట్టుకున్న పోలీసులు. గతంలో ఈ దుండగులు 10 కిడ్నీ ఆపరేషన్లో పాల్గొన్నారని పోలీసుల విచారణలో వెల్లడి. ఇక surya peta జిల్లా కోదాడలో ఘటన, అక్రమార్కులతో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించిన పోలీసులు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. surya peta జిల్లా కోదాడలో కిడ్నీ మార్పిడి పేరిట భారీ మోసం. ఆరుగురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు. కిడ్నీ సమస్యతో బాధపడుతున్న నరేష్ కు సర్టిఫికెట్స్ ఇస్తామని నమ్మించిన ముఠా సభ్యులు. విజయవాడలో ఆపరేషన్ చేయిస్తామని అతని వద్ద నుంచి 22 లక్షలు కాజేసిన దుండగులు. ఆపరేషన్ టైంలో వైద్యులకు డబ్బులు చెల్లించకుండా పరారు. విషయం తెలుసుకున్న బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుడు ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగి ఆరుగురు నిందితుల్ని పట్టుకున్న పోలీసులు. గతంలో ఈ దుండగులు 10 కిడ్నీ ఆపరేషన్లో పాల్గొన్నారని పోలీసుల విచారణలో వెల్లడి. ఇక surya peta జిల్లా కోదాడలో ఘటన, అక్రమార్కులతో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించిన పోలీసులు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. surya peta జిల్లా కోదాడలో కిడ్నీ మార్పిడి పేరిట భారీ మోసం. ఆరుగురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు. కిడ్నీ సమస్యతో బాధపడుతున్న నరేష్ కు సర్టిఫికెట్స్ ఇస్తామని నమ్మించిన ముఠా సభ్యులు. విజయవాడలో ఆపరేషన్ చేయిస్తామని అతని వద్ద నుంచి 22 లక్షలు కాజేసిన దుండగులు. ఆపరేషన్ టైంలో వైద్యులకు డబ్బులు చెల్లించకుండా పరారు. విషయం తెలుసుకున్న బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుడు ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగి ఆరుగురు నిందితుల్ని పట్టుకున్న పోలీసులు. గతంలో ఈ దుండగులు 10 కిడ్నీ ఆపరేషన్లో పాల్గొన్నారని పోలీసుల విచారణలో వెల్లడి. ఇక surya peta జిల్లా కోదాడలో ఘటన, అక్రమార్కులతో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించిన పోలీసులు.